హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగ నుంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Rohit, happy Bhogi.
Thank you, same to you.
ఏం తింటున్నావు?
సకినాలు,
బ్రేక్ఫాస్ట్ అవేనా? ఏంటేంటి అవి?
గారప్పాలు, సకినప్పాలు, నువ్వు లడ్డు.
ఓహో, ఓకే, ఎంజాయ్. ఇక్కడైతే భోగి పండుగ నేనైతే స్టార్ట్ చేశాను. వర్క్, ఇంట్లో పనులు, ఫస్ట్ కడప కడగటం, కడపను పూజించుకోవటము, తర్వాత పూజ, తర్వాత ఇంకేంటి ముగ్గులు. ముగ్గు అయితే ఇంటి ముందు సింపుల్గా వేసే చాక్పీస్తో. తర్వాత వంటలు, అన్ని ప్రాసెస్ అంతా కూడా నాకు అయ్యేసరికి దాదాపుగా ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా పిల్లలకైతే గారెలు అవి ఇవి పెట్టేశాను. పాపం వాళ్ళు అవే తినేశారు బ్రేక్ఫాస్ట్. మా వారు కూడా అదే తినేసిండ్రు. ఇక్కడైతే నేను కడప కడుగుతున్నాను కదా, మంచిగా పూజించుకుంటున్నాను. తర్వాత పూజ ప్రాసెస్ కూడా ఉంటుంది. సో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే మా చిన్న బాబుతో షార్ట్స్ వస్తుంటాయి, షార్ట్స్ చూడండి. సో ఈరోజు అయితే భోగి పండగ స్పెషల్స్ మీరు ఎవరెవరు ఏమేమి చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడైతే నేను కడప పూజించడం అయిపోయింది కదా, తర్వాత నేనైతే ఇంకా పూజా రూమ్లోకి వెళ్ళిపోవాలి. చూశారు కదా, నేనైతే ఇక్కడ పూజ రూమ్కి వచ్చేసాను. తర్వాత నేనైతే భోగి స్నానం చేయించేసా దేవుళ్ళన్నిటికీ. ఇక్కడైతే ఫొటోస్కి ఇంకా మంచిగా అలంకరణ చేసుకుంటున్నాను. ఫెస్టివల్స్ వస్తే ఆ హడావిడే వేరండి, పనులు ఉంటాయి కానీ ఎంత అలసట అనిపించదు. ఫెస్టివల్ మూడే వేరుంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. అదే డైలీ వర్క్ అయితే అబ్బా అబ్బా అనిపిస్తుంది. ఇది ఇక ఫెస్టివల్ కదా, అంత పని చేసినా ఏం అనిపించదు అసలు. ఇంకా ఇక్కడైతే నేను దేవుళ్ళన్నిటికీ మంచిగా పెట్టుకుంటున్నాను బొట్లు. ఈ ఫోటో చూశారు కదా, ఎర్రవరం బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి గారిది. సో ఇలా అయితే నేను పూజ రూమ్లో అయితే మొత్తం పని కంప్లీట్ చేసేసుకుంటున్నా. సో మా వీడియో ఎలా ఉందో ప్లీజ్ మాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది ఎట్లా ఉంది ఏంటి అనేది, ఇంకా ఎట్లా చేయాలి అనేది చెప్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇంకా ఫెస్టివల్స్ అందరూ ఊర్లలోకి వెళ్ళిపోయి ఉంటారు కదా, మేమైతే వెళ్ళలేదండి. హాలిడేస్ కూడా ఫైవ్ డేసే ఇచ్చారు. ఇక అటు ఇటు లాంగ్ జర్నీ చేయడం అంత పెద్దగా ఓపిక లేదు ఈసారి. సో అందుకే మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు. జర్నీ అంటేనే బాగా చిరాకు వస్తుంది ఈ మధ్య. ఇక్కడైతే నేను ఇంకా పూజ కూడా చేసేసుకుంటాను. చూసారు కదా, పువ్వులు అవి కూడా పెట్టేసి చాలా మంచిగా అలంకరణ చేసుకున్నా. పువ్వులు అయితే కింద చెట్టువి మీరు చూసారు కదా లాస్ట్ టైం బ్లాగ్లో, ఆ చెట్టువి కూడా తీసుకొచ్చాను. కొన్ని కొన్ని ఉంచేసాను చెట్టుకి, అలాగే కొన్ని కొనుక్కొచ్చాను. ఇంకా పువ్వులు అయితే మంచిగా అలంకరణ చేసేసుకొని పూజ అయితే చేసేస్తున్నా.
ఇక్కడ ఇవి నేను చూపిస్తున్నాను కదా చిన్న గిన్నెలో అక్షంతలు, అవి అయోధ్య అక్షంతలు. సో అవైతే నేను ఇక్కడ ఈరోజు దేవుడి దగ్గర పెట్టేసి కొంచెం పువ్వులు అయితే పెట్టేశాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎంత నిండుగా ఉందో పూజా రూము, చాలా ప్రశాంతంగా ఉంది అసలు. ఇక్కడైతే నేను పరమాన్నం చేస్తున్నాను, అదేమంటారు పొంగలి అంటారు కదా, పొంగలి చేస్తున్నాను. నువ్వులు బెల్లం వేసి పొంగలి చేస్తున్నాను. సో ఇక్కడ అట్లాగే వంటకైతే ప్రిపరేషన్ చేసుకున్నాను నేను పక్కన. అలాగే ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా, అప్పాలు అవి తిన్నారు పిల్లలు. ఇంకా వంట కూడా స్టార్ట్ చేసేద్దామని అయితే నేను ఇంకా అన్నీ సర్దుతున్నా. ఇక్కడ చూసారు కదా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు కర్రీ చేసేస్తాను. వంట కూడా స్టార్ట్ చేసేసాను. ఇక్కడైతే ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, ఇక ఆకుకూరలు అయితే ఏం లేకుండే కొత్తిమీర వేసాను. ఆల్మోస్ట్ వంట కూడా అయిపోవచ్చింది నా పూజా టైంకి. పండగ అంటానే వెరైటీ వెరైటీ స్పెషల్స్ కదా. నేనైతే పులిహోర, పొంగలి, పరమాన్నం, అదే పొంగలి పరమాన్నం రెండు ఒకటే కదా, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేశాను అంతే, ఇంకేమీ చేయలేదు. సో మొత్తానికైతే ఈ వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లంచ్కి చేసేద్దాం.
మమ్మీ ఈరోజు కర్రీస్ ఏం చేసినావు?
స్పెషల్సా చూపించాలా? ఫస్ట్ రైస్, తర్వాత కొంచెం పులిహోర, ఏమంటారు పరమాన్నం, పొంగలి పొంగలి స్వీట్ అన్నం, ఇది ఆల్ మిక్స్డ్ కలి కలగూర, పెరుగు, అంతే.
స్వీట్ అన్న.
ఇవే ఈరోజు భోగి స్పెషల్స్. నీకు నీకు నచ్చినాయా? తింటావా?
తింటా.
ఓకే. టుడే స్పెషల్స్ పులిహోర, ఉసిరికాయ పచ్చడి, కలగూర, పొంగలి. ఎలా ఉన్నాయి స్పెషల్స్? పులిహోర, పరమ పొంగలి, మిక్స్డ్ కర్రీ. పొంగల్ బాగుందా? అందరికీ హ్యాపీ పొంగల్. చెప్.
హ్యాపీ పొంగల్.